హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను వచ్చేసి మూడో వారం, ఇది నాలుగో వారం కదండి, శుక్రవారము. నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. రెండు వరలక్ష్మి వ్రతం రోజు చేయాలంటే మా తమ్ముని పెళ్లి ఉన్నది కదా, అక్కడికి వెళ్ళాము. ఆ రోజు అయితే మిస్ అయ్యానండి వ్రతం చేసుకోవడం. అందుకనేసి ఈ రోజు అయితే మూడో వారం అయితే వ్రతం చేస్తున్నానండి. అదే నాలుగో వారం కదండి, ఫస్ట్ ఫ్రైడే వచ్చింది, సెకండ్ ఫ్రైడే, థర్డ్, ఫోర్త్ అండి. ఇది ఈ వారం అయితే నేను వ్రతం చేసుకున్నానండి. ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నానండి. నా పద్ధతిలో అయితే నాకు తెలిసిన విధంగా అయితే నేను చేసుకున్నానండి. నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటాను వ్రతం అయితే. ఫస్ట్ అయితే కింద నీట్గా తుడిచి పెట్టేసి ఒక పీట వేశానండి. పీటకు వచ్చేసి పసుపు పూసి బాగా మొత్తం పసుపు పూసి బియ్యం పిండితో అయితే ముగ్గు వేశాను. అష్టదళ పద్మ ముగ్గు అయితే వేశాను. వేసిన తర్వాత చుట్టూ కుంకుమ, పసుపు, గంధం బొట్లు అయితే పెట్టుకున్నానండి పీటకు. ఫస్ట్ పీటకు పెట్టేసిన తర్వాత ఇలా ప్లేట్ పెట్టేశానండి. అందులో బియ్యం వేశాను. వేసి మళ్ళీ మధ్యలో పసుపు, కుంకుమ, అలాగే ప్లేట్ కూడా గంధం పెట్టేసి కుంకుమ పెట్టానండి. తర్వాత బియ్యం పోసి అందుపైన పసుపు, కుంకుమ, మనం వీలైతే ఒక తమలపాకు వేసి ఇలా నేనైతే శారీ టైప్లో కడదామనేసి బ్లౌజ్ పీస్ ఇలా పెట్టానండి. కింద ఒక చెంబు, పైన కలశం చెంబు పెట్టానండి. కలశం చెంబు కూడా వచ్చేసి చుట్టూ అయితే గంధం బొట్టు అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇలా ఒక స్టిక్ కట్టుకున్నానండి సపోర్ట్ కోసం అనేసి. ఇలా అయితే రెడీ చేసి ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఇలా అలంకరించానండి. తర్వాత వచ్చేసి మనం కలశం చెంబులో వేయవలసినదండి. ఫస్ట్ అయితే నిండు బిందె నీళ్ళండి. నీళ్ళు తర్వాత పసుపు, కుంకుమ, అలాగే పచ్చకర్పూరము, యాలకులు, అలస అక్షంతలు, అలాగే కొద్దిగా జవాది పౌడర్ అండి వేసుకోవాలి. ఇవన్నీ సుగంధ పరిమళాలండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి. అలాగే ఒకటి రూపాయి నాయన కాయనండి వేసేసానండి. వేసేసిన తర్వాత మామిడాకులు లేక తమలపాకులు ఇలా ఒక ఐదు పెట్టేసి మనం టెంకాయ అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే టెంకాయ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత టెంకాయ కల్లా పసుపు పూసి ఇలా నేనైతే కుంకుమతో ఇలా కళ్యాణ తిలకం లాగైతే అమ్మవారికి బొట్టు పెట్టానండి. బొట్టు పెట్టి కలశం పైన అయితే టెంకాయ పెట్టేశానండి తమలపాకులు పెట్టినాక. అలాగే టెంకాయ పైన పెట్టేకి రవిక పీస్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని దానికి కూడా గంధము అలాగే కుంకుమ బొట్టు పెట్టేసి ఇలా అమ్మవారికి అయితే పెట్టేశానండి. మనం నేను వచ్చేసి దీనిపైన అయితే అమ్మవారి ఫేస్ ఉందండి నా దగ్గర, ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. నేను ఇలా అమ్మవారి వీడియో ఫ్రేమ్ని అయితే ఇలా పెట్టేశానండి. టెంకాయ పైన పెట్టేసి ఇలా వెనుకలైతే తాడుతో ఇలా కట్టేసుకున్నానండి. మొత్తం అమ్మవారి ఫేస్ పెట్టగానే ఎంత కలగా వచ్చిందో తెలుసా అండి. అస్సలు చూడడానికైతే చాలా బాగుందండి నాకైతే. కానీ అస్సలు కానీ ఒక్కదాన్ని కదా చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి. ఒక టూ అవర్స్ పట్టింది. ఇక్కడ పూజ గదిలోనే పూజ అన్నీ చేసుకునే లోపు టూ అవర్స్ పట్టిందండి. అలాగే అమ్మవారికి నేను గాజుల మాల చేశానండి. ఆ గాజుల మాల కూడా వేస్తున్నా. నేను తక్కువనే కానీ కట్టానండి. నేను వచ్చేసి రెండు డజన్లు కట్టానండి. ఎందుకంటే నాకు వెయిట్ ఎక్కువ పోతుందండి, అందుకనేసి తగినంత వెయిట్ని బట్టి నేనైతే గాజుల మాల వేశానండి అమ్మవారికి. ఇలా నా దగ్గర ఉన్న నగలతో అయితే అమ్మవారిని అలంకరించుకున్న వడ్డానం, అలాగే మెడలో వేసే హారము ఇలా అయితే సింపుల్గా రెడీ చేశానండి. ఎక్కువ వెయిట్ లేకుండా ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. అమ్మవారి ఫేస్ నీట్గా తుడిచి గంధం బొట్టు అయితే పెట్టేస్తున్నానండి. గంధము కుంకుమతో అమ్మవారిని బొట్టు పెట్టేశాను. అలాగే పూలమాల ఇలా వేద్దామన్నాను, మా వారు వద్దు ఇలా అలంక ఇలా అందంగా లేదన్నారండి. అందుకనేసి మళ్ళీ రిటర్న్ అయితే వేసేసానండి ఇలా. కానీ ఎప్పటికైనా మాల మాలలాగా వేస్తాను, అందంగా ఉంటుందండి అమ్మవారికి అయితే. అసలు చాలా బాగా వచ్చిందండి. కానీ కొంచెం టైం పట్టింది. ఎప్పుడు మా అమ్మాయి ఉండేది, నాకు హెల్ప్ చేసేదండి. అసలు మనం బ్లౌజ్ కట్టాలంటే కూడా ఆమెను కుచ్చులు పోసిచ్చేది, అన్నీ అరేంజ్ చేసేదండి. నేను ఇక్కడ చేసుకుంటుంటే ఆమె ఇక్కడ రెడీ చేసేది, సగం హెల్ప్ చేసేదండి. నేను వంట చేసుకున్న లోపు ఇక్కడ చేసేది, ఒక్కదాన్నే కదా అలంకరణ చేసుకొని నైవేద్యాలు చేసుకొని పెట్టేలోపు కొద్ది చాలా టైం అయిందండి. అలాగే చాలా తొందరగా లేచినా కూడా పని అనేది లేట్ అయిపోయిందండి. ఇంకా వేరే ఇంటికి కూడా వాయనానికి వెళ్ళాలి, మా అత్త వాళ్ళ ఇంటికి. అలాగే రావుకాలం పూజ కూడా చేసుకుంటున్నానండి. శుక్రవారం కదా, గుడికి కూడా వెళ్ళాలి. అందుకనేసి త్వరగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇలా అయితే పసుపు గణపతిని చేసుకొని ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసేసానండి. గణపతిని ఆహ్వానించిన తర్వాత ఏ పూజ అయినా సరే ఫస్ట్ గణపతిని చేసిన తర్వాతనే కదా మనం మిగతా పూజ స్టార్ట్ చేయాలి. గణపతి పూజ అయితే అయిపోయిందండి. తర్వాత అమ్మవారికి అయితే పాలాభిషేకం చేసుకున్నానండి. గమ్ అమ్మవారిని నామాలతో స్తుతిస్తూ అమ్మవారికి అయితే ఇలా పాలాభిషేకం అయితే చేసుకున్నానండి. ఆ అమ్మవారు చూడండి క్షీరాభికన్య కదా, అసలు ఎంత అందంగా కనిపించిందో. పాలాభిషేకం చేస్తుంటే నాకు అమ్మవారే కూర్చున్నలా కనిపించిందండి. స్ట్రైట్ కూర్చొని చేస్తుంటే అసలు చూడండి అమ్మవారు ఎలా ఉన్నారో అసలు. నాకైతే ఒక్క క్షణం చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత కొంచెం వాటర్తో అయితే కూడా చేసేసానండి. చేసి మళ్ళీ అమ్మవారిని అయితే పక్కకు తీసుకొని నీట్గా శుభ్రంగా కడిగి మనము పొడి క్లాత్తో తుడిచి మళ్ళీ పెట్టుకోవాలండి అమ్మవారిని. చూడండి ఇలా నీట్గా చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారికి గంధం బొట్టు పెట్టి అలాగే కుంకుమ పెట్టేసి ఇలా అలంకరించిన తర్వాత గాజుల మాల వే సారీ అండి వస్త్రం వేసాను. వస్త్రం వేసిన తర్వాత గాజుల మాల అండి, చిట్టి గాజుల మాల అయితే నా దగ్గర ఎప్పటికి ఉంటుంది ఇది. అమ్మవారికి అయితే వేసేసానండి. వేసిన తర్వాత అష్టోత్తరం చదువుతూ ఫస్ట్ వినాయకుని పూలు పెట్టేశానండి. తర్వాత ఇక్కడ కూడా అమ్మవారికి కూడా కుంకుమార్చన చేసుకున్నా, అలాగే అష్టోత్తరం చదువుతూ పూలు వేసేసానండి. వినాయకుడికి నైవేద్యం సమర్పించేసుకున్నాను. ఇలా అన్ని దేవతలకు కూడా ఇలా అయితే అలంకరించుకున్నానండి. మా చెట్లకు కాసిన పూలతో ఇలా పూజ గదిని అయితే ఇలా అలంకరించేశాను. ఏమేమి కావాలో నైవేద్యాలు వచ్చేసి ఐదు రకాలు ప్రిపేర్ చేసుకున్నానండి. అదే బెల్లం అన్నం అంటాం కదా, అలాగే నిమ్మకాయ పులిహోర, పెరగన్నం, గుగ్గుళ్ళు పెట్టేశానండి. వడలు పెట్టేశానండి అమ్మవారికి ఇష్టమైనటివి. నైవేద్యం అయితే పచ్చి శనగలు కూడా పెట్టేసుకున్నాను. కంపల్సరీ అండి, ఏం పెట్టకుండా మనం అమ్మవారికి అనేది పచ్చి శనగలు సమర్పించాలండి. శ్రావణ మాసంలో ఆమెకి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చి శనగలు. ఇలా అయితే అన్ని నైవేద్యాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. బ్లౌజ్ పీసులతో సహా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అయితే అమ్మవారికి అయితే పుష్పార్చన చేసుకుంటున్నానండి. బుక్కు చూస్తూ చదువుతూ ఓం వికృతే నమః, ఓం ప్రకృతే నమః, ఓం దేవే నమః, ఓం దేవాయ నమః, అష్టమతే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం తులసిపతే నమః అనుకుంటూ ఇలా అష్టోత్తరం చదువుతూ అయితే చేసేసుకున్నానండి. తర్వాత అష్టకం చదువుతూ కూడా కుంకుమార్చన చేశానండి. అందులోనే అసలు ఆ పూలుల్లో ఆ అమ్మవారిని వేస్తుంటే ఎంత కళగా కనిపించింది అమ్మవారు అయితే కనుక. నేనైతే ప్రతిసారి ఇదే విధంగా అండి, నా దగ్గర బుక్ ఉంది, ఆ బుక్ను చూస్తూ చదువుతూ పెట్టేస్తానండి. తర్వాత లాస్ట్లో మన దీపవర్ణ చదువుకుంటాను. అలాగే సౌభాగ్యలక్ష్మి పాట కూడా పాడుకున్నానండి. నాకైతే ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం అండి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా నీ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవి బింబముగా కనుల నిండుగా కాటుక వెలుగ కాంచన హారము గలమున మ్రోగ పీతాంబర శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా నీ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారథి శరణ్యే త్రయంబకదేవి నారాయణీ నమోస్తుతే. పూజ కూడా లాస్ట్ కంప్లీట్ అయితే ఇలా చేసేసుకున్నానండి. మొత్తం పూజ అన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యాలు సమర్పించుకున్నానండి. అమ్మవారికి కంకణం కట్టేసుకున్నానండి. నేను రెండు కంకణాలండి. ఫస్ట్ అయితే అమ్మవారికి సమర్పిస్తాను, తర్వాత రెండవది అయితే నేను కట్టుకుంటానండి. పూజ అంతా అయిపోయిందండి కంప్లీట్గా అయితే. ఇంకెప్పుడు ఇలా చదువుకుంటూ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసానండి మొత్తం. తర్వాత కూడా కనకధార సూత్రం పఠిస్తున్నానండి. నిదానంగా కనకధార సూత్రం చదువుతూ అక్షంతలు వేస్తున్నాను అమ్మవారికి. ఇలా కానీ ఇక్కడ ఉంటే మన శాంతిగా చదువుకొని చేసుకోవచ్చండి పూజ మాత్రం. అసలు బాగా జరిగిన తల్లి ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అనేసి అమ్మవారికి అయితే లాస్ట్లో పూజ అయిపోయిన తర్వాత ఇలా దీపాలు అన్నిటికైతే అక్షంతలు వేసేసి సమర్పించుకున్నానండి మొత్తం. అలాగే ఇప్పుడు హారతిస్తున్నాను, టెంకాయ సమర్పించేశాను. ఇప్పుడు వచ్చేసి మంగళహారతి అండి. పాట పాడుకుంటూ మంగళహారతి అయితే ఇచ్చేసుకున్నాను అమ్మవారికి, వినాయకునికి, అలాగే అందరికీ అయితే హారతి ఇచ్చేసానండి.
గణపతి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారథి శరణ్యే త్రయంబకదేవి నారాయణీ నమస్తుతే, నారాయణీ నమస్తుతే. ఓం నమో నారాయణాయ. చూడండి, మా పూజ గది కూడా ఇలాగైతే సింపుల్గా అలంకరించుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, అసలు బాగా జరిగిందండి పూజ మాత్రం. ఒకదాన్ని చేసుకుని కూడా ప్రశాంతంగా మంచి మనసుతో చేసేసుకున్నాను. ఆ అమ్మ వారి కరుణ ఉంటే ఏదైనా సాధించలేనిది కూడా సాధిస్తామండి మనమైతే. నాకైతే ఆ నమ్మకం అండి. ఏదైనా తలుచుకున్నానంటే ఒక్క వారం కాకుంటే ఇంకో వారమైనా ఆ అమ్మవారు నన్ను కరుణిస్తారని కంపల్సరీ. నేనైతే నా నాకు తోచిన విధంగా పూజ చేసుకున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి, లేదన్నా మిస్టేక్ చేసింటే కూడా నాకు వచ్చిన విధంగా అయితే నేను ఈ విధంగా పూజ చేసుకుంటానండి. ప్రతిసారి ఇలాగే చేసుకున్నాను. నైవేద్యాలు సమర్పించేశాను, హారతి సమర్పించేశాను. అలాగే ముత్తైదువులకు సాయంత్రం వాయనం ఇచ్చుకో ఇవ్వడానికి కూడా గాజులు, పసుపు, కుంకుమ, రవిక పీసులు, పూలు, పండ్లు, ఆకులు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి ఒకేసారి. చూడండి, పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నానండి. ధూపం కూడా వేసేసాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన సాంబ్రాణి ధూపం కూడా వేసేసానండి. ఇల్లంతా ధూపం వేసేసాను. లాస్ట్లో అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంబ్రాణితో ధూపం కూడా ఇల్లంతా అయితే మొత్తం ధూపం వేసేసానండి.
తర్వాత సాంబ్రాణితో ధూపం కూడా.
అమ్మవారికి ధూపం వేయడం అంటే చాలా ఇష్టం అండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే కంకణం పెడుతున్నానండి. ప్రతిసారి అమ్మవారికి ఒక కంకణం, అలాగే నేను ఒక కంకణం అండి. నాకైతే వేసి అమ్మవారికి అయితే కరుణ పొందానండి. అమ్మవారికి ఫస్ట్ వాయనం కూడా అమ్మవారికి ఇస్తానండి. అమ్మవారికి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తానండి. ఇక్కడైతే మా వారితో కంకణం కట్టించుకుంటున్నాను. అలాగే మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఫస్ట్ ప్రతి ప్రత్యక్ష దైవం కదండి, తర్వాతే మిగతా వాళ్ళు. అందుకనేసి ఇక్కడ అమ్మవారికి అయితే పూజ అయిపోయిన తర్వాత మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. నేను వచ్చేసి తొమ్మిది పొరలుగా అయితే కంకణం కట్టుకున్నానండి. ఈ విధంగా కంకణం కట్టించుకున్నాక మళ్ళీ అమ్మవారికి అయితే నమస్కరించుకున్నాను. అంత మంచి జరిగింది తల్లి, ఎంత బాగుండాలి అనేసి అమ్మవారిని అయితే కోరుకున్నానండి. చూడండి, నాకైతే అక్కడ అమ్మవారిని చూస్తుంటే అలాగే చూస్తూ కూర్చోవాలనిపించిందండి అక్కడే. తర్వాత అయితే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళానండి. ఇక్కడ చౌడేశ్వరి గుడిలో వచ్చేసి నేను రావుకాలం పూజ చేసుకుంటున్నాను కదండి, అక్కడికి వెళ్ళాను. కానీ నా అదృష్టం కొద్దీ అక్కడ కూడా అండి వరలక్ష్మి స్వామి వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయండి. అసలు జనాలు ఫుల్ ఉన్నారు గుడిలో. అక్కడ కూడా రావుకాలం దీపం అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని పూజ చేసేసి అక్కడ కొద్దిసేపు కూర్చొని అక్కడే అమ్మవారిని స్మరిస్తూ మళ్ళీ రిటర్న్ అయితే అత్త అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం చేసింది. అత్త చూడండి ఎంత బాగా అలంకరించిందో అమ్మవారిని కదా, అస్సలు చాలా బాగా అనిపించిందండి అమ్మవారి డెకరేషన్ కానీ అలాగే ఎంత బాగా చేసిందో. అత్త అయితే ఫస్ట్ నుంచి బాగా చేస్తుంది. అలాగే నేను అత్త వాళ్ళ పెళ్లి రోజు కూడా అండి అనేసి ఇంటికి పిలిచింది. అక్కడ ఒకటి వెళ్ళి వాయనం కూడా తెచ్చుకున్నానండి. ఇక్కడ వాయనం తీసుకొని ఇంటికి వచ్చేలోపు సాయంత్రం అయింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ అయితే సాయంకాలం అయితే వాయనాలు వస్తారు కదండి ముత్తైదులకు, వాళ్ళకు వాయనాలకైతే సిద్ధం చేసుకున్నానండి. నేను అది రైక పీసు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, శనగలు, పండ్లు అండి. మనం ఏ పండు అయినా సరే ఇత్తనం ఉన్న పండు ఇవ్వాలండి వాయనాలకు వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఫస్ట్ ఇత్తనం ఉండే పండు అయితేనే నైవేద్యం ఎక్కుతుందండి. ఫస్ట్ అయితే మా ఆడపడుచుకని ఇచ్చాను. ఎవరైనా సరే ఫస్ట్ ఆడపడుచుకి ఇచ్చుకోవాలండి, ఎందుకంటే మహాలక్ష్మి కాబట్టి ఆడపడుచుకైతే ఇవ్వాలి వాయనము. ఇచ్చిన తర్వాత అత్త వచ్చిందండి. అత్త కూడా వాయనం ఇస్తున్నానండి. ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి మూడు సార్లు అన్నానండి. మా అత్తకుండి మా ఇంటికి వచ్చింది ఎవరంటే చంద్రకళ అనింది, అందుకనేసి నవ్వారండి. అలా కాదు పిన్ని, అమ్మవారి పేరు చెప్పు అని చెప్పేసిందండి. అందరి దగ్గర అయితే వచ్చిన ముత్తైదువుల కల్లా ఫస్ట్ బొట్టు పెట్టి మనం ఆహ్వానించాలండి. బొట్టు పెట్టిన తర్వాత కా కూర్చోబెట్టి వాళ్ళకి పసుపు పూయాలండి. కాళ్ళకి కాళ్ళకి పసుపు పూసిన తర్వాత మళ్ళీ మనం అనేది వాయనం ఇవ్వాలండి. ఈ విధంగా అయితే నేను ఇంటికి వచ్చిన వాళ్ళకి అందరికీ వాయనాలు అయితే ఇచ్చుకున్నానండి. నేను వచ్చేసి ఏమి ఎక్కువ ఇవ్వను, ఒక ఐదు మందికి ఇచ్చానండి ఈసారి మాత్రం. వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇలాగే మనం ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మన లక్ష్మీదేవతలాగా భావించి వాయినాలు అనేది ఇవ్వాలండి. వాళ్ళ దగ్గర కంపల్సరీ ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. ఎందుకంటే చిన్న పెద్ద తేడా లేదండి ఇలాంటి పూజలప్పుడు మనకి కంపల్సరీ వాళ్ళకైతే మనం నమస్కరించి వాళ్ళు మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవతలు కదా, వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం అనేది కంపల్సరీగా అయితే తీసుకోవాలండి. ఇలా ఫస్ట్ అయితే పసుపు పూసానండి. ఫస్ట్ పసుపు పూసిన తర్వాత మనం వచ్చేసి మళ్ళీ తాంబూలం అనేది ఇవ్వాలండి. ఈ విధంగా బొట్టు పెట్టి మళ్ళీ పసుపు పూసిన తర్వాత బొట్టు పెట్టి గంధము పసుపుతో అలంకరించి అమ్మవారికి పూలు ఇచ్చిన తర్వాత వాయనం అనేది ఇవ్వాలండి. అలాగే పసుపు పూయించిన తర్వాత గంధం పూసి వరలక్ష్మి తల్లి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చిన తల్లి వరలక్ష్మి, వచ్చిన తల్లి మహాలక్ష్మి, సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చిన తల్లి వరలక్ష్మి.
ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.